సినీ ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేక ఇమేజ్ సొంతం చేసుకున్న పవర్ స్టార్ pawan kalyan రాజకీయాల్లో చరిత్ర సృష్టించారు. తన పార్టీ నుండి పోటీ చేసిన 21 అసెంబ్లీ, 2 పార్లమెంట్ స్థానాలను అత్యధిక మెజారిటీతో గెలుచుకుని రాజకీయాల్లోనూ హైలైట్గా నిలిచారు. దీంతో పవన్ పేరు దేశవ్యాప్తంగా మారుమోగుతోంది. ఈ తరుణంలో ప్రఖ్యాత కౌన్ బనేగా కరోడ్‌పతి షోలో పవన్ కళ్యాణ్కు సంబంధించిన ప్రశ్నను అడగడం విశేషంగా మారింది. బాలీవుడ్ స్టార్ అమితాబ్ బచ్చన్ హోస్ట్గా ప్రస్తుతం కౌన్ బనేగా కరోడ్‌పతి 16వ సీజన్ నడుస్తున్న విషయం తెలిసిందే. తాజాగా జరిగిన ఎపిసోడ్లో బిగ్ బి ఓ కంటెస్టెంట్ను పవన్కు సంబంధించిన ప్రశ్నను అడిగారు. జూన్ 2024లో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించిన నటుడు ఎవరు అని బిగ్ బి ప్రశ్నను సంధించారు. అయితే కంటెస్టెంట్ ఈ ప్రశ్నకు సమాధానం తెలియక ఆడియన్స్ పోల్ ఆప్షన్ ఎంచుకున్నాడు. ఆడియన్స్లలో 50% మందికి పైగా pawan kalyan అని చెప్పడంతో కంటెస్టెంట్ వారు చెప్పిన సమాధానానికే లాక్ చేశాడు. అది సరైన సమాధానం కావడంతో కంటెస్టెంట్ 1,60,000 రూపాయలు గెలుచుకుని తర్వాత ప్రశ్నకు వెళ్లాడు.